హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే చాలా మంది కపుల్స్ అంటే ఓపీడీకి వస్తూ ఉంటారు. వాళ్ళు అడుగుతుంటారు, మేడం చాలా మంత్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను, బట్ స్టిల్ అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు, దానికి ఏమై ఉంటుంది? Because ఇద్దరు సైడ్ నుంచి కూడా అన్ని నార్మల్గానే ఉంటాయి. అంటే లేడీ సైడ్ నుంచి హార్మోన్స్ కానీ పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయి అంటారు, హస్బెండ్ సైడ్ నుంచి there is no problem అంటారు, బట్ స్టిల్ అయినా కన్సీవ్ అవ్వట్లేదు. సో దానికి కారణాలు ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, బేసికలీ మనకి ఏంటంటే మీరు కలిసే టైంలో అంటే ట్రై చేసే టైంలో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓవులేషన్ అవుతుందో లేదో మనకు తెలీదు. First of all even though periods రెగ్యులర్గా ఉన్నా కానీ మనకు ఎగ్ గ్రోత్ కరెక్ట్ గా అవుతుందా, పెరిగిన ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా. ఎందుకోసం అంటే కొందరికి ఎగ్ రిలీజ్ అవ్వకుండా సిస్ట్ ఫార్మేషన్ టెండెన్సీ కూడా ఉంటుంది. So that is one of the important reason. అంటే మనకు ఎగ్ పెరుగుతుందా లేదా డౌట్ఫుల్, పెరిగిన ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా, ప్లస్ ఆ రిలీజ్ అయ్యే టైంలో మీరు అదే టైంలో కలిసి ఉంటున్నారా లేదా. సో ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మనకు పీరియడ్స్ ఎట్లా ఉన్నాయి అంటే రెగ్యులర్ గా వస్తే there is no issues. కొందరికి ఏంటంటే టూ లాంగ్ అంటే ప్రొలాంగ్డ్ పీరియడ్స్ అవుతాయి, కొందరికి ఏంటంటే ఎర్లీ ఎర్లీగా వచ్చేస్తూ ఉంటాయి పీరియడ్స్, అప్పుడు కూడా that is one of the concern. కొందరు ఏంటంటే మాకు వస్తుంది నెల నెల వస్తుంది అని అంటారు, కాకపోతే డేట్స్ ఏంటంటే కరెక్ట్ గా రాకపోవచ్చు, ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ అటు ఇటు అవుతుంది. అప్పుడు కూడా మీరు ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. And the another important thing ఏంటంటే not only ladies అనే కాదు, మనకు జెంట్స్ మేల్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. So most of the gents ఏంటంటే మాకేం ప్రాబ్లం లేదు, అంతా నార్మలే ఉంది అని అనుకుంటారు. కానీ మనకేంటంటే స్పర్మ్ కౌంట్ కానీ, కదలిక కానీ, మార్ఫాలజీ అంటే వీర్యకణాలు ఉండాల్సిన షేప్ లో ఉన్నాయా లేవా, లేదు ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా స్పర్మ్స్ లో కూడా, అవన్నీ కూడా మనం రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఇవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయి అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి బేసిక్ సిమెన్ అనాలిసిస్ చేస్తే అందులో మనకు స్పర్మ్ కౌంట్ కానీ, కదలిక కానీ, మార్ఫాలజీ అంటే వీర్యకణాలు ఉండాల్సిన షేప్లో ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలుగుతాం. So that's also one of the important reason. Hormonal imbalance అంటే బేసికల్లీ మనకు పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నా కానీ కొందరికి ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి, like FSH LH hormones adequate ratio normal రేషియోలో ఉంటే నో ఇష్యూస్. కొందరికి ఎల్హెచ్ హార్మోన్ ఎక్కువగా ఉంటుంది, అప్పుడు కూడా మనకు కరెక్ట్ గా ఎగ్ గ్రోత్ అవ్వదు, ఓవులేషన్ కూడా అవ్వదు. ఇంకోటి ఏంటంటే మనకు హ్యాబిట్స్ ఇవి కూడా చూసుకోవాలి. అంటే కొందరు ఏంటంటే లైక్ ఎక్సెసివ్ కెఫీన్ అంటే కాఫీ ఎక్కువగా తీసుకుంటారు, అట్లా ఉన్నప్పుడు కూడా మనం అది కట్ షార్ట్ చేసుకోవడం బెటర్. సో కాఫీ తాగితే ఏమవుతుందిలే అలా అనుకుంటారు. ఇంకోటి habits like smoking or alcohol అంటాం. Alcohol occasional alcohol okay, once in while is okay అంటాం, but smoking absolutely no. Because smoking కూడా అది కూడా ఎక్కువగా తీసుకున్నప్పుడు డెఫినెట్ గా మనకు డిఎన్ఏ ఇంటిగ్రిటీ అంటే లైక్ స్పర్మ్ సెల్స్ లో ఉన్న డిఎన్ఏ జెనెటిక్ మెటీరియల్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా రీజన్స్ ఉంటాయి. అంటే మనము అన్ని నార్మల్ గా ఉన్నాయి బట్ ట్రై చేస్తున్నాము అయినా అవ్వట్లేదు అన్నప్పుడు ఇవన్నీ పాసిబిలిటీస్ అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి. సో దాన్ని బట్టి కూడా మీరు జస్ట్ న్యాచురల్ సైకిల్స్ ట్రై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.